Welcome to Satya kitchen. ఈరోజు నేను పాలకూర ఉల్లికారం చేయబోతున్నాను. తక్కువ ఆయిల్తో రుచికరంగా ఈ పాలకూర ఉల్లికారాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక మూడు కట్టలు పాలకూర తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాలు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు మీరు కారం తిన్నదాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయలు నేను రెండు వేసుకుంటున్నానండి. కట్ చేసి ముక్కలుగా వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు ముందుగానే వేయించుకోవడం వల్ల పచ్చివాసన అనేది రాదండి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు వేగితే సరిపోతుంది. వీటిని చల్లార్చుకొని మనం ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ ఉల్లిపాయల మిశ్ర మిశ్రమాన్ని కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలండి. అలాగే కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. అన్నిటిని కలిపి కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకొని ఒక సైడ్కి పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నానండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ. వీటిని బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగాలి పోపు. ఇప్పుడు మనము శుభ్రం చేసుకున్నటువంటి పాలకూరని వేయించుకోవాలి. పాలకూర కూడా ముందుగానే వేగిపోవడం వల్ల కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి. త్వరగా కూడా అయిపోతుంది ఈ విధంగా చేసుకోవడం వల్ల వంట. తాలింపులో పాలకూరని బాగా కలుపుకోవాలి. పాలకూర త్వరగా మగ్గడానికి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి, పాలకూరలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దామండి. చూద్దాము పాలకూరని ఒకసారి కలుపుకుందామండి. చూడండి, పాలకూరలో నీళ్ళు వచ్చేసాయి. మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయలేదు, పాలకూరలోనే వాటర్ వచ్చాయండి. ఆ వాటర్ ఇరిగిపోయేంత వరకు మనము మూత పెట్టి మగ్గిద్దాము. చూద్దాము, పాలకూరను ఒకసారి కలిపి చూద్దాము.
చూడండి, పాలకూరలో వాటర్ అంతా కూడా ఎగిరిపోయినాయి. అలాగే పాలకూర కూడా మగ్గిపోయిందండి బాగా. ఆయిల్ కూడా కొంచెం పైకి తేలుతూ కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్నటువంటి ఈ ఉల్లిపాయ పేస్ట్ని పాలకూరలో వేసుకుందాం. ఈ క ఈ పాలకూర ఉల్లికారము త్వరగా రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. పేస్ట్ని వేసి ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల పాలకూర ఉడక ఉడకలేదేమో, ఉల్లిపాయ పేస్ట్ పచ్చిగా ఉంటుందేమో అనే దిగులు ఉండదండి. టేస్ట్ మంచిగా వస్తుంది. బాగా కలిపి మధ్య మధ్యన కలుపుతూ ఉండాలండి, అడుగు అంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, మనకు తక్కువ ఆయిల్తోనే రెడీ అయిపోయింది పాలకూర ఉల్లికారం. ఉల్లికారం రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.